Hello friends, almost year end వచ్చేసింది. ఇంకా మకర జ్యోతి కూడా రాబోతుంది. ఇప్పుడు అయ్యప్ప స్వామి కోసం మాల వేసుకుని యాత్రలకి వెళ్ళేవారు ఎక్కువగా మనం గమనించగలుగుతాము. పదేళ్ల నుంచి యాభై ఏళ్ల వరకు ఉన్న మహిళలు గుడిలోకి వెళ్ళకూడదు అని చెప్పి ఎన్నో రూల్స్ ఉన్నాయి. ఇంకా సుప్రీంకోర్టు వెళ్ళొచ్చు అని చెప్పి తీర్పు ఇచ్చిన తర్వాత కూడా స్థానికులు దాన్ని యాక్సెప్ట్ చేయట్లేదు. ఇంకా గుడి అడ్మినిస్ట్రేషన్ కూడా దాన్ని యాక్సెప్ట్ చేయట్లేదు. అలా ప్రొటెస్ట్ చేస్తూ వెళ్ళిన వారిని కూడా సగంలో ఆపేయడం, ఇంకా గర్భగుడి మూసేయడం, వాళ్ళకి స్వామివారి దర్శనం లేకుండా, ఇంకా పోలీస్ ప్రొటెక్షన్తో వెళ్ళిన వారికి దర్శనం అయిన తర్వాత గుడిని శుద్ధి చేయాలని చెప్పి క్లోజ్ చేయడం, ఇటువంటి యాక్టివిటీస్ కూడా చాలా విన్నాము. సో ఇంత ప్రొటెస్ట్కి వెళ్లకుండా అయ్యప్ప స్వామి దీక్ష చేసుకునే వారి దగ్గరతో వెళ్ళి వాళ్ళతో పాటు ఆ పూజలో పాల్గొనే వారికి ఆ స్వామివారిని దర్శించుకున్నంత పుణ్యం లభిస్తుందని విన్నాము. సో మేం చెందిన ఆ అనుభూతి మీతో కూడా షేర్ చేసుకుంటున్నాం. అంటే గుడిలోకి వెళ్ళడానికి రూల్స్ ఉంటాయి, కానీ ఇక్కడ పూజలో పాల్గొనడానికి ఎటువంటి రూల్స్ లేదు. కాబట్టి మనమందరూ కూడా అయ్యప్ప స్వామి దర్శనం ఇంకా అయ్యప్ప స్వామి యొక్క పూజని దర్శించుకోబోతున్నాం. హరిహర పుత్రుడైన అయ్యప్ప స్వామి శాస్త అంటారు. మనకి అయ్యప్ప స్వామి ఆలయాల కన్నా శాస్త ధర్మశాస్త్ర ఆలయాలే ఎక్కువగా కనిపిస్తాయి కూడా. శివుడు ఇంకా మోహిని రూపంలో ఉన్న విష్ణుమూర్తికి కలిగిన సంతానమే అయ్యప్ప స్వామి. చాముండేశ్వరి దేవి మహిషాసురుడిని అంతం చేసిన తర్వాత తన యొక్క చెల్లెలైన మహిషి దేవతల మీద కోపం తీర్చుకోవాలని చెప్పి తిరుగుతుందంట. ఇంకా మహిషికి బ్రహ్మదేవుడు ఒకప్పుడు ఇచ్చిన వరం ఏంటి అంటే ఎవరి కంటికి కనపడకుండా ఉండడం, అంటే ఇన్విజిబుల్గా ఉండడం. ఇంకా ఇద్దరు మగవాళ్ళకి జన్మించిన సంతానం దగ్గర మాత్రమే ఆ మహిషికి చావనేది ఉంది అని చెప్పారంట. సో చాలా గర్వంగా దేవతల మీద అలా తిరుగుతోంది, అందరినీ ఇబ్బంది పెడుతోంది. దేవదేవతలందరూ కూడా భయపడడం మొదలుపెట్టారు. ఇంకా విష్ణుమూర్తి దగ్గరికి వెళ్ళి ఉపాయం అడిగినప్పుడే ఇద్దరు మగవాళ్ళు అంటే శివ విష్ణువులు కలిగే సంతానమే ఆ మహిషి మీద జయం పొందుతాడనేది గ్రహించే మోహిని అవతారం అనేది వచ్చినట్టుగా చెప్తారు. అయ్యప్ప స్వామి మణికంఠుడు తన యొక్క జననం కూడా అందుకే అని కూడా చెప్తారు. మణికంఠుడిని పంబా నది తీరం దగ్గర విడిచిపెట్టేశారంట. అప్పుడు ఆ ప్రాంతానికి రాజైన రాజశేఖరుడికి సంతానం లేకపోవడం వల్ల తను మణికంఠుడిని చూసి బాలుడు వాళ్ళ యొక్క సొంత పుత్రుడిలా పెంచుకునేవారంట. ఆ తర్వాత కొద్ది కాలం తర్వాత రాణిగారికి ఒక సంతానం కలిగింది. ఇంకా రాణికి మణికంఠుడి మీద ఉన్న ప్రేమ పోయింది. ఇంకా మణికంఠుడిని ఎలా అయినా తొలగించుకోవాలి అని చెప్పి నాకు ఒక జబ్బు చేసింది, ఆ జబ్బు గుణమవ్వాలంటే పులి పాలు తాగాల్సి ఉంటుంది. సో అది తీసుకొచ్చే ధైర్యం ఎవరికి ఉంది? ఎవరికి లేదు. మణికంఠ నువ్వే తీసుకురాగలుగుతావు అని చెప్పి ఏదో డ్రామా చేసి తనని అడవికి పంపించేసింది. ఇంకా తన తల్లి కోసం మణికంఠుడు పులి దగ్గర పాలు తీసుకురావడానికి బయలుదేరాడు. ఇంకా అడవిలో వెళ్తుండగా మహిషి యొక్క అంతాన్ని మణికంఠుడు చేశాడు. ఆ తర్వాత దేవతలందరూ కూడా సంతోషించారంట. అంటే మహిషి యొక్క అంతం అయిపోయింది కాబట్టి. అప్పుడు ఇంద్రుడు ఒక పులి రూపాన్ని దాల్చి మణికంఠుడికి దర్శనమిచ్చాడంట. ఆ పులితోనే మళ్ళీ మణికంఠుడు రాజ్యాంగంలోకి అడుగుపెట్టాడు. అప్పుడే పులి అయ్యప్ప స్వామికి వాహనమైనట్టుగా చెప్తారు. తను ఒక బాణాన్ని ఒక కొండ మీద, అంటే అడవిలో ఉన్న కొండ మీద విసిరి అక్కడ తనకు ఒక ఆలయం నిర్మించబడాలని చెప్పి చెప్పాడంట. అదే ఈ శబరిమల ఆలయం అని చెప్తారు. పద్దెనిమిది కొండలు చుట్టూ ఉండగా వాటి మధ్యలో ఉండే ఒక టైగర్ ఫారెస్ట్ రిజర్వ్, ఆ చోటే ఇక్కడ మనం ఇప్పుడు వెళ్ళి దర్శించుకునే శబరిమల ఆలయం అనేది కొలువైంది కొండ మీద. గుడిలో పద్దెనిమిది మెట్లు ఉంటాయి, అంటే పదినెట్టు పడి అంటారు. ఆ పద్దెనిమిది మెట్లు ఇరుముడి కట్టుకెళ్ళే వారికి మాత్రమే అలౌ చేస్తారు. ఇరుముడి లేని వారు, అది మగవారైనా సరే లేదా ఆడవారు చిన్నపిల్లల పదేళ్ళకి తక్కువ ఉన్నవారు లేదా యాభై ఏళ్ళకి పైబడిన వారైనా సరే, ఇరుముడి లేకపోతే వాళ్ళకి మరొక ఎంట్రన్స్ ద్వారా ఉంటుంది ఎంట్రీ. ఇరుముడి తీసుకెళ్లేవారు ఎన్నెన్నో శాస్త్రాల్ని పాటిస్తూ దానికి బద్ధంగా నడుచుకుంటూ దాదాపు ఒక మండలం వరకు కూడా స్వామివారికై పూజలు చేసుకుంటూ ఉండి ఆ తర్వాత జ్యోతి దర్శనానికి వెళ్తారు. కోట్లాది మంది శబరిమల యాత్రకి సంవత్సర సంవత్సరం వెళ్తారు. శబరిమలకి ఇరుముడి కట్టడం అంటే సాధారణమైనది కాదు, ఒక తపస్సు అని చెప్పాలి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ అండ్ షేర్ చేసుకోండి. ఇది వరకు మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోలు చూస్తున్నట్లయితే తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ని కూడా క్లిక్ చేసుకోండి. ఇలా వీడియో వేస్తే అలా నోటిఫికేషన్స్ వస్తాయి.